Hello friends, welcome to our channel maata muchata. Telugu రాష్ట్రాల్లో హోలీ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. పిల్లల నుంచి పెద్దల వరకు రంగుల జడిలో తడిసిపోయారు. యువతి యువకులు రెయిన్ డ్యాన్సులు చేస్తూ ఆకట్టుకున్నారు. ఇక రాజకీయ నాయకులు కూడా రంగులతో తడిసిపోయారు. హోలీ వేడుకలో సీఎం రేవంత్ గారు ప్రత్యేకంగా నిలిచారు. హోలీ పండుగను పురస్కరించుకొని తెలంగాణ ప్రజలందరికీ రేవంత్ రెడ్డి గారు శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ, ఆప్యాయత, సంతోషం, శాంతి ప్రతీకగా నిలిచే రంగుల పండుగను ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆకాంక్షించారు. సాంప్రదాయ పద్ధతిలో సహజ రంగులను ఉపయోగించి హోలీ పండుగను జరుపుకోవాలని సీఎం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కొత్త ప్రభుత్వంలో ప్రజా పాలనలో సంక్షేమం, అభివృద్ధి ఫలాలు కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. హోలీ సెలబ్రేషన్స్ లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తన మనవడితో కలిసి సరదాగా జరుపుకున్నారు. ఈ సంబరాల్లో సీఎం సతీమణి కూడా ఉన్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారి హోలీ సెలబ్రేషన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రతినిత్యం అధికారిక కార్యక్రమాలు, రివ్యూలు, మీటింగ్స్ తో చాలా బిజీగా ఉండే ముఖ్యమంత్రి గారు హోలీ సంబరాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అని కొంతమంది అభిమానులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ హోలీ సెలబ్రేషన్ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.